Welcome to Tarot Divine Messages. Dear viewers, మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్న ఫియర్ ఏంటి, భయం ఏంటి, మిమ్మల్ని ఏది కంట్రోల్ చేస్తుంది నిర్ణయాలు తీసుకోకుండా? ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి జాబ్ వస్తుంది, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇంకా బాగా చెప్పగలరు, ఇంకా బాగా డబ్బులు వస్తాయి. నో, రాంగ్ అది. ఓకేనా? అది రాంగ్ అండి. అలాంటిది ఏమీ లేదు. దేనికి ఉండే ఆపర్చునిటీస్ దానికి ఎప్పుడూ ఉంటాయి. That is your fear. వదిలేయండి. Everything is starting from zero. వాళ్ళు మీకంటే కొంచెం ముందు మొదలెట్టారు, మీరు ఇప్పుడు మొదలెడుతున్నారు అంతే. మీ తర్వాత ఇంకా చాలామంది కూడా మొదలెడతారు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పని. The experience is not matters. How sincere, మీరు ఎంత సిన్సియర్గా ఉన్నారు మీ సోల్కి, మీరు ఎంత సిన్సియర్గా ఉన్నారు అది ఏదైనా సరే, that is the matter. ఓకేనా? ఎస్. అండ్ ఒక పర్సన్ వెరీ పర్టికులర్ మెసేజ్ అండి, ఇంకొకరిని ఐసోలేట్ చేయడంలో, ఇంకొకరిని ఫ్రీ చేయడంలో, ఇంకొకరిని బాధ పెట్టడంలో ఎక్స్పర్ట్ అని ఫీల్ అవుతున్నారు. That karmic lover, it is breakable. ఓకేనా? 11, they are break through, they are done already. Divine ప్రొటెక్షన్లో వాళ్ళకున్న అన్ని రకాల ఇల్యూషన్స్ని, భ్రమల్ని, కార్మిక్ సైకిల్స్ని అన్నింటినీ క్లోజ్ చేసి బ్రేక్ చేస్తారు. Nobody is going to stop them. Let go, let go. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ the fear ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్. మీరు మారడానికి భయపడుతున్నారు. That is the reality. ఇప్పుడు కానీ మారకపోతే you are left with alone అండి. వెరీ పర్టికులర్ మెసేజ్ అండి. Take as resonate and leave the rest. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో డబ్బులు కోల్పోతారు అంతే. Though that is the fear అండి. డబ్బులు కోల్పోతారు, ఒకలే సాడ్ చేయలేరు, ఖచ్చితంగా సాడ్ చేయలేరు ఇద్దరి విషయంలో. ఎదురు చూస్తుండడం తప్ప ప్రయోజనం లేదు. ఎప్పటికైనా మిస్సింగ్ ఒక 50 ఇయర్స్ అయినా సరే there is a end and there is a beginning. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 222 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.